Vijayawada భవానీపురంలో ఇళ్ల కూల్చివేతపై వివాదం నడుస్తోంది. భవన శిథిలాలపైనే కూర్చుని నిరసన దీక్షకు దిగారు అక్కడి బాధితులు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ లోకి వెళితే Vijayawada భవానీపురంలో ఇళ్ల కూల్చివేతతో టెన్షన్ వాతావరణం నెలకొంది. అన్యాయంగా తమ ఇళ్లను కూల్చేశారు అంటూ బాధితులంతా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇళ్ల కూల్చివేతపై నిన్నటి నుంచి ఆందోళన చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇళ్లు కూల్చేసిన ప్రాంతంలోనే బాధితులు నిరసన దీక్షకు దిగారు. తమ సమస్యపై సీఎం చంద్రబాబు స్పందించాలని బాధితులు వేడుకుంటున్నారు. భవానీపురం బాధితులు ఏమంటున్నారో మా కరెస్పాండెంట్ శివకుమార్ రిపోర్ట్ చేస్తారు.
భవానీపురం జోజీనగర్లో కూల్చివేతల తర్వాత పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇక్కడ బాధితులు ఏం చెప్తున్నారో వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమంది మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఇప్పుడు ఏం చేయబోతున్నారు? మీరు న్యాయ పోరాటం చేస్తామంటున్నారు, ఏ విధంగా ఉండబోతుంది మీ పోరాటం?
మా ఇల్లు కూల్చేటప్పుడు మేమేమీ మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాము. పోలీసులు, లాయర్లు కూడాను మమ్మల్ని ఏమండి మాకు ఆపండి ఆపండి అన్నా సరే మా డ్యూటీ మేము చేస్తున్నామండి, మీరు ఏదైనా చెప్పుకోదలుచుకుంటే అమీనాలతో మాట్లాడుకోండి, మాకైతే ఏ సంబంధం లేదని దగ్గరుండి పోలీసులు, లాయర్లు దగ్గరుండి మా ఇళ్ళను మాకు కూల్చేసేసి మట్టి చేతికి ఇచ్చారండి.
ఆయన అమీనా లాగా లేడు. ఆయన ఒక
ఇంత ఇంత కష్టపడి కట్టుకున్న ఇల్లు ఇవన్నీ కూడా సామాన్లన్నీ కూడా.
మీరు చెప్పండి మేడం, ఇప్పుడు 42 మంది ఫ్లాట్లు మొత్తం కూల్చేశారు, మీ పరిస్థితి ఏంటి? మీరు ఇప్పుడు ఏం చేయబోతున్నారు? మీ యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోతుంది?
మేమైతే ఇది వదిలిపెట్టమండి. మేము చనిపోయైనా, నాకు ఇప్పుడు 55 సంవత్సరాలు, ఎప్పుడైనా చనిపోయేవాళ్ళమే. ఇప్పుడు చనిపోయినా ఒక పేరుంటది. ఎందుకంటే మా భూములు పని కనీసం మా పిల్లలకి ఇంకోళ్ళకైనా జరగకుండా ఉంటుంది ఇలాంటి అన్యాయం. రామా కోఆపరేటివ్ సొసైటీ అనేదే ఫేక్ సొసైటీ. ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు? 82లో కోర్టులో ఉంది అని అన్నారు. ఇన్ని రోజులు ఏం చేశారు? 2016లో మాకు నోటీస్ పంపించారు. అప్పటి నుంచే మేము పోరాడుతూనే ఉన్నాము. మాకు స్టే వస్తుంది. మా మనుషులు ఢిల్లీలో ఉన్నారు సుప్రీంకోర్టులో. వాళ్ళు వారం రోజుల నుంచి నిద్రాహారాలు లేకుండా, ప్రవీణ్ గారు, మురళి గారు అక్కడ నిద్రాహారాలు లేకుండా అక్కడ నెంబరే ఎంచుకొని బెంచ్ మీద ఉందండి, మాది 29వ నెంబర్ అండి, 11 గంటలకి మీకు మేము ఇస్తామండి కాగితము అని చెప్పినా కానీ వినకుండా ఫోన్లో వచ్చింది 11:00కల్లా 50% డిమానిస్ట్రేషన్ అయిపోయింది. ఆపండి ఆపండి అని అన్నాం. అది చర్చి అన్నాను. చర్చి కాబట్టే కూలుస్తున్నామమ్మా అన్నాడు.
మేము చావడానికైనా సిద్ధం, మాకు న్యాయం మాత్రం జరగాలని బాధితులు చెప్తూ ఉన్నారు. మొత్తం 42 ఫ్లాట్లకు సంబంధించినటువంటి కుటుంబాలు మొత్తం కూడా ప్రస్తుతం రోడ్డు మీద ఉన్నాయి. వారికి న్యాయం చేయాలని చెప్పని వాళ్ళందరూ డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. కెమెరామ్యాన్ అంజితో శివకుమార్, Vijayawada, భవానీపురం నుంచి.